నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. నిన్నటితో నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్ కంప్లీట్ అయింది కదండి. ఆ జర్నీలో కొన్ని స్వీట్ మెమరీస్ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల్లో కొన్ని అయినవిల్లి చుట్టూ, కొన్ని యానాం చుట్టూ, కొన్ని draksharamam చుట్టూ ఉంటాయండి. మేము ముందుగా అయినవిల్లి చుట్టూ ఉన్న ఆలయాల్ని చూసామన్నమాట. ఫస్ట్ కోనసీమలో కవర్ చేద్దాం, కొంచెం దూరంగా ఉన్నవి ముందు కవర్ చేసుకున్నామండి. యాక్చువల్గా మేము పండగ రోజున ఈ ట్రిప్ స్టార్ట్ చేసామన్నమాట. పెద్ద పండుగ రోజున draksharamam క్షేత్రానికి వెళ్ళి అక్కడ bheemasabha దర్శనం చేసుకున్న తర్వాత draksharamam చుట్టూ ఉన్న రాశి శివాలయాల దర్శనం చేసుకున్నామండి. కనుమ రోజున రెస్ట్ తీసుకుని, కనుమ రోజున కోనసీమలో ప్రభల తీర్థం ఉంటుంది కాబట్టి ఆ రోజు రెస్ట్ తీసుకుని మర్నాడు కోనసీమలోని శివాలయాలు కవర్ చేద్దామని బయలుదేరాం అనమాట. కనుమ రోజున ప్రభల తీర్థం వలన కోనసీమలో గుళ్ళన్నీ చాలా బాగా అలంకరించి ఉంటాయన్నమాట. చూడడానికి బాగుంటుంది కదా, ఇంకా ప్రభల తీర్థం ఇంపాక్ట్ కూడా ఉంటుంది కదా అని ఈరోజు బయలుదేరామన్నమాట. ఈ దారి ఠాణేలంక గుడికి వెళ్ళే దారండి. కోనసీమ గురించి కొత్తగా చెప్పేదే ఉంటుందండి. పచ్చని కొబ్బరి తోటలు, పంట పొలాలు, చాలా ఆహ్లాదకరమైన ప్రకృతి, చాలా బాగుంటుంది. అసలు వెళ్తూ ఉంటేనే ఒక చెప్పలేని ఒక మధురమైన అనుభూతి అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉంటుంది కోనసీమ. మొదటి రోజు మేము మొత్తం కోనసీమలో ఉన్న నక్షత్రపాద శివాలయాలన్నీ కవర్ చేసామండి. ఆ రోజు కొంచెం ఎక్కువ టైం పట్టింది కానీ మొత్తం అన్నీ కవర్ చేసేసాము. కొన్ని ఆలయాలు యానాం చుట్టూ కూడా ఉన్నాయండి. అవి కూడా మేము ముందుగానే కవర్ చేసేసుకున్నాం అనమాట. దూరంగా ఉన్నవన్నీ ముందు కవర్ చేసేసుకుంటే draksharamam దగ్గరగా ఉన్నవి మనకి కాకినాడ దగ్గరే కదా అన్నట్టు ఇవన్నీ ముందు కవర్ చేసాం. ఈ రోడ్డు కోలంక నుంచి పల్లిపాలెం వెళ్ళే రోడ్డు అనమాట. చాలా బాగుంటుందండి రోడ్డు అయితేను. తారు రోడ్డు చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అసలు ఎక్కడ చిన్న గతుకులు కూడా ఉండవు. పక్కన అటు ఇటు పంట పొలాలు, పంట కాలువలు, కొబ్బరి చెట్ల మధ్యన చాలా హాయిగా జరుగుతుంది ప్రయాణం. యాక్చువల్గా మేము ఈ నక్షత్రపాద శివాలయాల వీడియోలు ఒక రెండు సంవత్సరాల క్రితం తీయాలండి. మాకు సుబ్రహ్మణ్యం గారు అప్పుడు పంపించారు ఇన్ఫర్మేషన్ అనమాట. అప్పటి నుంచి కూడా మాకు వేరే పనుల వల్ల అయితేనే ఇన్ని ఆలయాలు మేము ఎక్కడ తీయగలం అనే ఒక భయం వల్ల అయితేనే కూడా మేము ముందుకు రాలేకపోయాము. నూట ఎనిమిది శివాలయాలు, ఎనిమిది రాశి శివాలయాలు, మొత్తం నూట పదహారు శివాలయాలు మనం తీయగలమా అనే ఒక భయంతో కూడా మేము ట్రై చేయలేదండి. ఇప్పుడు ఫ్రీ టైం దొరకడంతో మేము తీసామన్నమాట. మొదలుపెట్టినప్పుడు భయపడుతూనే స్టార్ట్ చేసాము. ఎలా చేస్తాము ఏంటి, కంప్లీట్ చేయగలమా, అసలు సగంలో ఆపేస్తామా అని భయపడుతూ చేసాము. కానీ వీడియోస్ తీస్తూ వెళ్ళే కొద్దీ, ఆలయాలు దర్శనాలు చేసుకుంటూ వెళ్ళే కొద్దీ మాకు ఒక్కొక్క పది ఆలయాలు ఉన్నాయనేసరికి ఒక రకమైన బెంగ వచ్చిందనమాట. అంటే అప్పుడే అయిపోయాయి ఆలయాలు అన్నంత ఫీల్ వచ్చేసింది. అంతగా ఎంజాయ్ చేసామండి జర్నీని. అన్ని ఆలయాలు కూడా పల్లెటూరులో ఉండడం వలన ఈ పచ్చని ప్రకృతి మధ్యన ప్రయాణం చాలా హాయిగా అనిపించేది. ఈ ఆలయాలన్నీ పల్లెటూరులో ఉండడం వలన అక్కడ ఫుడ్ ఏమి దొరకదండి. అందుకని మేము బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఇలాంటి మంచి గ్రీనరీ ఉన్న చోట ఆగి తినేవాళ్ళం. మేము ఈ స్పాట్లో కూడా బ్రేక్ఫాస్ట్ చేసాం. నాకు చాలా బాగా గుర్తుంది. ఇక్కడ గ్రీనరీ బాగుందని ఆగి బ్రేక్ఫాస్ట్ చేసి ఏవో కొన్ని ఫొటోస్ కూడా తీసుకుని కాసేపు ఇక్కడ స్పెండ్ చేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి వరి పొలాలు అవిని. మంచి సీజన్ వలన మేము జనవరి నెలలో వెళ్ళిన వలన కూడా సీజన్ కూడా చాలా బాగుంది. ఇది జనవరి ఇరవై నాలుగో తారీఖు అనమాట అండి. ఇది మార్నింగ్ సెవెన్ ఆ టైం అవుతుంది. ఆ రోజు చాలా మంచు పడిందనమాట. అసలు ఇది కొడైకెనాలా, ఊటీయా, కాశ్మీరా అన్నట్టు అనిపించింది అనమాట. మేము అనుకోకుండా మేము ముందు రోజే ప్లాన్ చేసుకున్నామండి. పసలపూడి చుట్టుపక్కల ఉన్న శివాలయాలు ఆ రోజు దర్శనం చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి విపరీతమైన మంచు పడుతుంది. సెవెన్ వరకు వెయిట్ చేసాం మేము. సెవెన్కి ఏమైనా కొంచెం ఎండ వస్తుందేమో, మంచు తగ్గిన తర్వాత బయలుదేరదాం అన్నట్టు అప్పటి వరకు వెయిట్ చేసాం. అయినా సరే ఎలాగ ఉండడంతో స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది కాకినాడ రామచంద్రపురం రోడ్డు అనమాట. ఎంత ఎక్కువ మంచు పడిందంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి జర్నీని. ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకైతే పసలపూడి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను పెద్ద డైరెక్టర్ గారు ఉన్నారు కదా, వంశీ గారు, పెద్ద వంశీ గారు, ఆయన సినిమాల్లో అది పసలపూడి గురించి వినడం, ఆయన రాసిన పసలపూడి కథలు కూడా చదవడం, వాటిలన్నిటి మీద నాకు పసలపూడి అంటే ఒక మంచి ఒక ఇమాజినేషన్లో ఉందన్నమాట నాకు. అలాంటిది అనుకోకుండా ఆ రోజు మేము పసలపూడి ప్రయాణం పెట్టుకున్నప్పుడు ఈ నేచర్ కూడా మంచి సపోర్ట్ చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. జర్నీ కొంచెం కష్టంగానే అనిపించిందండి. ఎందుకంటే ఎదురుగుండా వచ్చే వెహికల్స్ అస్సలు కనిపించేవి కాదు. బాగా దగ్గరికి వచ్చే వరకు కూడా అసలు కంటికి కనిపించేవి కాదు. అంత దారుణంగా పడింది ఆ రోజు మంచు. ఆ ఒక్కరోజు ఎందుకో చాలా ఎక్కువగా పడిందండి. మళ్ళీ తర్వాత అసలు అంత మంచు లేదు. చూడండి ఆ వెహికల్స్ అంత దగ్గరికి వచ్చే వరకు కూడా కనిపించట్లేదు అనమాట. చాలా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. వేరే ఒక ప్లేస్కి వెళ్ళినట్టు అనిపించింది. అసలు మన ఏరియాలో అనిపించలేదు. యాక్చువల్గా మేము ఈ సీజన్లో అరకు ప్లాన్ చేసుకున్నామండి. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఈ ఆలయాలు ఎప్పటి నుంచో తీయాలని అనుకుంటున్నాం కదా, అరకు ఎందుకులే ఈ టెంపుల్స్కి వెళ్దామని మళ్ళీ ఇలా ప్లాన్ మార్చుకుని ఈ టెంపుల్స్ విజిట్ చేసి వీడియోస్ తీయడం స్టార్ట్ చేసామన్నమాట. అరకు వెళ్ళలేకపోయిన ఫీల్ కూడా ఈ ఒక్క రోజుతోటి నాకు తీరిపోయిందనమాట. ఈ మంచు అన్నీ చూసిన తర్వాత వేరే ఒక ప్లేస్కి వెళ్ళిన ఫీలింగ్ అనిపించేసింది. ఒక గంట సేపు అలాగా ఆ ట్రావెల్ చేయడం వల్ల ఆ మంచులోను చాలా చాలా మంచిగా అనిపించింది. నాకు మామూలుగానే కాకినాడ రామచంద్రపురం రోడ్డు అంటే చాలా ఇష్టం అండి. చెట్లు అవన్నీ చాలా బాగుంటాయి. నేను మామూలు సీజన్లోనే చాలా ఎంజాయ్ చేస్తాను ఆ రోడ్లో జర్నీ. అలాంటిది మంచులో అయితే ఇంకా చాలా చాలా బాగుందనమాట. యాక్చువల్గా రోజు మార్నింగ్ ఇంటి దగ్గర ఈ మంచు చూసి అనుకున్నాం అనమాట, ఆగిపోదామా ఈ రోజు కానీ మళ్ళీ బయలుదేరిపోయామండి. తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం, అనవసరంగా ఉండిపోలేదు ఇంట్లోనూ, ఇంత మంచి ఎక్స్పీరియన్స్ మిస్ అవుతామని. అక్కడ పసలపూడిలో కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేము ఈ క్లైమేట్ని. చాలా హ్యాపీగా అనిపించింది మా జర్నీలో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇది గొర్రెపూడి శివాలయం అండి. గొర్రెపూడి అంటే భీమలింగపాడు అంటారనమాట, అంటే పాటి మీద శివాలయం అనమాట. మనకి గొర్రెపూడిలో ఒక శివాలయం ఉంటుంది, కాకపోతే నక్షత్రపాద శివాలయం వచ్చేసి ఇదండి. మేము దర్శనం చేసుకుని తిరిగి వచ్చేస్తున్నాము. అసలు ఈ రూట్ నేను ఆలయానికి వెళ్ళే ముందు తీద్దాం అనుకున్నాను అనమాట. కాకపోతే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాం కదా, అందుకని వీడియో తీయడానికి నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. దర్శనం అయిపోయిన తర్వాత ఇది తిరిగి వచ్చేటప్పుడు రూట్ తీస్తున్నానండి. కొంచెం కష్టం అనిపించింది, బాగా లోపలికి ఉంటుందన్నమాట ఇది పొలాల మధ్యలోను, కానీ చాలా బాగుంటుంది వెళ్ళడానికైతే, జర్నీ సరదాగా అనిపిస్తుంది. ఈ గొర్రెపూడిలో శివుడు స్వయంభూ శివలింగం అన్నమాట. అక్కడ స్వయంగా వెలిసిన శివలింగాన్ని భూమిలోంచి తీయలేక అక్కడే ఆ శివలింగం పైనే గుడి నిర్మించి మరో కొత్త శివలింగాన్ని ప్రతిష్ఠించారనమాట. చాలా మహిమగల ప్రదేశం అండి. ఇక్కడ చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాసేపు కూర్చుని మెడిటేషన్ చేసుకోవాలనిపించే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చాలా పచ్చని పంట పొలాల మధ్యన ఎలాంటి పొల్యూషన్ కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ లేకుండా ఉండే ఒక మంచి ప్రదేశం. మేము ఈ ఆలయానికి వెళ్ళేసరికి అక్కడ ఎవరు ఉండరు కదండి ఇక్కడ పొలాల మధ్యన అంటేను. గుడి గంట కొట్టగానే పక్కన పొలంలోంచి ఒక ఆయన వచ్చారు, ఆలయానికి సంబంధించిన ఆయన. ఆయన ఆలయం తలుపులు అది తీసి మాకు దర్శనం కల్పించారనమాట. ఈ దారి కూడా ఆయనే చెప్పారు మాకు. చాలా దూరం వరకు కూడా సాయం కూడా వచ్చారు రూట్ చూపించడానికని. ఇప్పుడు కొత్తగా రోడ్డు కూడా శాంక్షన్ అయిందండి. ఇప్పుడు వెళ్ళే వాళ్ళకి అంత ఇబ్బంది ఏమి ఉండదు, వాటికి సెట్ అయిపోయి ఉంటుంది. ఆయనే చెప్పారు రోడ్డు కూడా శాంక్షన్ అయిందండి మన ఆలయానికని. మాకు ఈ ఆలయాలు వీడియోస్ తీద్దామని మొదలుపెట్టినప్పుడు అసలు ఎలా వెళ్ళాలి ఏంటి, అసలు రూట్ మ్యాప్ ఏంటి, అసలు ఏం ఇన్ఫర్మేషన్ తెలియదండి మాకు. అడ్డాల సతీష్ కుమార్ అని ఆయన శ్రీ భీమేశ్వర స్వామి ట్రావెల్స్ అనమాట, draksharamam. ఆయన చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు మాకు. రూట్ మ్యాప్ ఆయనే ఇచ్చేవారు. ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు రోజు ఆయన్ని అడిగి ఆయన చెప్పిన ప్రకారం మేము వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఆయన చెప్పిన రూట్ ప్రకారం ఫాలో అయిపోయి అక్కడ ఏమైనా తెలియకపోతే లోకల్ పీపుల్ని, విలేజర్స్ని అడిగితే వాళ్ళు డైరెక్షన్ ఇచ్చేవారు. అలా ఈజీగా మేము వెళ్ళగలిగాము. సతీష్ కుమార్ గారు చాలా మంచి వ్యక్తి అండి. ఈ ఆలయాల గురించి అన్ని వివరాలు కూడా చాలా బాగా చెప్తారు. అలాగే ఆయనకి ట్రావెల్స్ కూడా ఉంది. మీకు ఎలాంటి ప్యాకేజీలైనా సరే ఆయన ప్రొవైడ్ చేయగలరు. డిస్క్రిప్షన్లో ఆయన నెంబర్ పెడతాను, మీకు కావాల్సిన వాళ్ళు ఆయన్ని సంప్రదించవచ్చు అనమాట. పక్కన రోడ్ ఏదో డైవర్షన్ రిపేర్ వలన మేము ఈ బ్రిడ్జ్ నుంచి వచ్చామన్నమాట అండి. లేకపోతే రాంగ్ రూట్లో వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇలాంటివన్నీ మంచి మంచి డైరెక్షన్స్ మాకు సతీష్ గారు చెప్తూ ఉండడం వల్ల మేము ఈజీగా ట్రావెల్ చేసాము జర్నీని.
ఇది కాజులూరు నుంచి దుగ్గుదూరు వెళ్ళే కాలువగట్టు దారండి. చాలా బాగుంటుంది రోడ్డు. మాకు ఇక్కడ రూట్ అడగడానికి అసలు ఎవరు కనిపించలేదు. కొంచెం మధ్యాహ్నం టైం అయిపోయింది. పొలంలో ఎవరో పని చేసుకుంటుంటే ఆయన్ని నేను అడ్రస్ అడుగుతున్నాను అనమాట. ఆయన అడ్రస్ చెప్తున్నారు ఎలా వెళ్ళాలి ఏంటి అని. అంత తక్కువ జనం ఉన్నారు ఆ రోజు అక్కడ. ఆయన ఒక్కరే పొలంలో పని చేసుకుంటున్నారు. పల్లెటూరులో మనం ఏదైనా అడ్రస్ అడిగితే చాలా బాగా రెస్పాండ్ అవుతారండి. మన సిటీస్లో అయితే పక్కింటి వాళ్ళ అడ్రస్ అడిగినా కూడా వాళ్ళు మాకు తెలియదని చెప్పేస్తారు. ఇక్కడ అలా కాదు కదా.
వెళ్తారా మీరు? ఇలా వెళ్ళిపోండి, ఇలా ఇలా వెళ్ళిపోయి రోడ్డు వస్తుంది, ఇలా వెళ్ళిపోతే బ్రిడ్జి వస్తుంది, ఇటు ఇటు వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ ఏ లేదనుకుంటే ఇలా ఇలా వెళ్ళిపోయి కొంచెం ఎదరికెళ్తే అలా కారు వంతులు వస్తాయి, కొంచెం ఎదరికెళ్తే అలా కారు వెళ్ళిపోతుంది, కారు నుంచి ఈజీగా దిగుతుంది.
అక్కడ నుంచి పుయ్యేరు దగ్గరేనండి.
ఎలాగే వెళ్ళిపోతుంది. ఏ ఊరమ్మా మీది?
కాకినాడ.
ఎవరి తాలూకు?
రావి చెట్టు, గుడి, అక్కడ నలుగురు పెద్ద మనుషులు, ఒక పల్లెటూరులో ఉండే ఒక అందమైన వాతావరణం ఉండేది. మీరు విన్నారు కదా, పల్లెటూరులో ఫస్ట్ అలాగే అడుగుతూ ఉంటారు ఎవరి తాలూకా అని. వాళ్ళని అడ్రస్ అడిగినప్పుడు నన్ను మీరు ఎవరి తాలూకా అని అడిగితే నాకు నవ్వు వచ్చింది. ఈ మొత్తం జర్నీలో మేము ఎప్పుడూ గూగుల్ మ్యాప్ వాడలేదండి. నాకెందుకో విలేజెస్లో అలా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళని అడ్రస్ అడుగుతూ వెళ్ళడమే చాలా హ్యాపీగా అనిపించేది. అందుకనే వాళ్ళని అడిగేవాళ్ళం. గూగుల్ మ్యాప్ కన్నా వాళ్ళే బాగా చెప్తారు, ఎందుకంటే చిన్న చిన్న సందుల దగ్గర గూగుల్ మ్యాప్ కరెక్ట్గా మనకి చెప్పలేదు కదా.
సేల్ ఏంటండి?
శీలండి ఇలా వెళ్ళిపోయి బడ్డీ తగ్గుతుందండి. ఇలా రోడ్డు ఉంటుందండి, అలా బల్లి బల్లి తల్లితే అలాగా బడ్డీ బడ్డీ తగ్గుతుంది.
బట్ బట్టి అండి, బడ్డీ
అక్కడ ఎదరండి, ఇక ఎదర ఎలా వెళ్ళిపోతే డైరెక్ట్ శీలండి.
గుడి అండి. గుడి ఏంటండి?
సత్యం గుడి అండి ఇది.
శివాలయం అండి.
శీలండి, శీల శివాలయం ఊర్లో ఉందండి ఒకటి, ఊర్లో ఉందండి ఒకటి.
ఊర్లో లోపలికి వెళ్ళిపోవాలండి.
లోనకి వెళ్ళాలి. లోనకి వెళ్తే చెప్తారు. ఆడికి వెళ్ళాక బడ్డీ కాడికి వెళ్ళాక మీకు అనుమానం వస్తే అడగండి. ఇలా కంకర రోడ్డు ఉంటుంది, ఇలా తారు రోడ్డు ఉంటుంది, తారు రోడ్డు వదిలేసి ఇలాగ వెళ్ళండి. ఈ పక్క
మరి దుగ్గుదూరు వెళ్ళాలంటే మళ్ళీ వెనక్కి వచ్చేయాలండి.
దుగ్దురండి, దుగ్దురు అయితే మరి వెనక్కి రావాలి, వెనక్కి వెళ్ళాలి, వెళ్ళాలి కాదు నుంచి వెళ్ళాలి.
వెనక్కి వచ్చి ఇటు నుంచి కాజూరు నుంచి వెళ్ళాలి. ఓకే.
చాలామంది మీకు మొత్తం ఈ ఆలయాలన్నీ చూడడానికి ఎన్ని రోజులు పట్టింది అని అడుగుతున్నారండి. మాకు ఇంచుమించు ఒక పదిహేను రోజులు పట్టింది. అంటే మేము రిలాక్స్గా వెళ్ళామన్నమాట. ఫస్ట్ రెండు రోజులే కొంచెం ఎక్కువ ఆలయాలు చూసాము. అది కూడా కోనసీమలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఆలయాలు చూసామండి. మిగిలినవన్నీ కొంచెం మేము రిలాక్స్గా చూసామన్నమాట. మీరు ప్యాకేజ్ పెట్టుకుని వెళ్తే వారం రోజుల్లో కూడా చూపించి తీసుకొచ్చేస్తారు. కాకపోతే మేము ఒక పిక్నిక్ లాగా ఫీల్ అయ్యి వెళ్ళేవాళ్ళం. ఫుడ్ అది తీసుకుని వెళ్ళిపోయి సరదాగా ఈ పంట పొలాల్లో వాటిల్లో తిరుగుతూ ఒక జర్నీని ఎంజాయ్ చేస్తూ చూసిన వల్ల మాకు పదిహేను రోజులు పట్టింది. చూడండి లొకేషన్స్ ఎంత బాగున్నాయో. ఎక్కడో ఏదో ప్లేస్కి వెళ్ళి మనం క్యాప్చర్ చేయాల్సిన అవసరం లేదండి, మన జిల్లాలోనే ఎంత మంచి లొకేషన్స్ ఉన్నాయో అనిపిస్తుంది అనమాట. ఇలా విలేజెస్కి వెళ్ళినప్పుడు నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని శివాలయాలు కూడా ఇలా విలేజెస్లోనే ఉండడం వలన ఈ జర్నీ చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఈ రోడ్ చూడండి ఎంత బాగుందో, చిన్న ఎర్ర రోడ్డు, పక్కన పంట పొలాలు, చిన్న పంట కాలువ అనమాట. మేము ఈ కాలువ దగ్గర కాసేపు కూడా ఆగాము, కాసేపు కూర్చున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ప్రతి విలేజ్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చేవారండి. లోకల్ పీపుల్ కూడా మనం అడ్రస్ అడిగినప్పుడు దగ్గరుండి తీసుకెళ్ళడము. చాలామంది అయితే టీ తాగండి అమ్మా, పాలు తాగండి, కొబ్బరి బొండం తాగుతారా, దూరం నుంచి వచ్చారేమో, మీకు ఇక్కడ భోజన సదుపాయం ఏమి ఉండదు, భోజనం చేయండి అని చాలా మంచిగా ఆఫర్ చేసేవారు. అలాగే ఆలయ పూజారులు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యేవారండి. మేము ఆ టైమ్స్లో కూడా వెళ్ళాము పాప, ఎందుకంటే ఒకే రోజు ఎక్కువ టెంపుల్స్ చూడడం వల్ల. గుడి గంట కొట్టగానే పక్కన పక్కనే ఉంటారు ఎక్కువ పూజారి గారు, కుటుంబాలు ఎక్కువ. పాపం వాళ్ళ ఆడవాళ్ళైనా సరే వచ్చి తాళాలు తీసేవారు. ఒక్కొక్కసారి ఆ టైంలో తాళాలు తీయడం ఎందుకులే అని మేము కటకటాల్లోంచే దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళం అనమాట. అంత బాగా రెస్పాండ్ అయ్యారండి. వాళ్ళందరి రెస్పాన్స్ తోటి ఈ జర్నీ మాకు హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత చక్కగా ఉందో లొకేషన్స్ అన్నీని. ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే మన జిల్లాలోనే ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే ఎన్ని ఉన్నాయా అని నాకు అనిపించింది. ఇంకా ఎన్నో ఉన్నాయండి చూడలేనివి, మేము ఇప్పుడు వరకు చూడనివి. మేము పుట్టి పెరిగిందంతా ఈ జిల్లాలోనే, ఇక్కడే మొత్తం ఇప్పటి వరకు మా లైఫ్ అంతా. అలాంటిది ఈ విలేజెస్లోనే సగం కూడా మేము చూడలేదన్నమాట. అన్ని విలేజెస్ ఉన్నాయి, ఒక్కొక్క విలేజ్ది ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క అందం అనమాట. చాలా బాగుంటాయి. ఈ రోడ్లోకి మేము బై మిస్టేక్ వచ్చేసామండి, వేరే రోడ్లో వెళ్ళవలసింది ఇలా వచ్చేసామన్నమాట. అసలే పండగ సీజన్ ఒకటి వలన భోగిమంటలు రోడ్డుకి అడ్డంగా ఉండేవి, మాకు తెలియక పక్క పక్క రోడ్లోకి వచ్చేసేవాళ్ళము. ఆయన బండి పెట్టుకున్నారు, ఆ బండి తీస్తేనే కానీ కారు వెళ్ళదనమాట. వెనక తిప్పడానికి కూడా ప్లేస్ లేదు అక్కడ, అంత నేరోగా ఉంది. ఇది మా మిస్టేక్ ఎలాండి, మేము అనుకోకుండా వచ్చేసాము. ఆయన కూడా అదే చెప్తున్నారు, ఈ రోడ్లో వచ్చేసారేంటండి, వేరే రోడ్లో వెళ్తే మీకు బాగుండేది కదా రోడ్డు అని. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా తర్వాత నవ్వుకునేవాళ్ళు అనమాట, అలా వెళ్ళిపోయామేంటి అని. భోగిమంటలు అన్నీ కూడా దారి పొడికి భలే ఉండేవండి పండగ సీజన్ వలన. ఎలాగైనా పండగ అంటేనే మన జిల్లాలో సెలబ్రేషన్ కదా, పల్లెటూరులో అయితే ఇంకా బాగా సెలబ్రేషను. పండగ వారం రోజుల వరకు కూడా భోగిమంటలు అలాగే ఉంటాయి. ఇది శివల శివాలయం నుంచి గుడిగలబాగు శివాలయానికి వెళ్ళే దారండి. ముందు బండి మీద వెళ్తున్నారు కదా, ఆయన మనకి దారి చూపిస్తున్నారనమాట. మేము శివల శివాలయంలో పూజారి గారిని అడగడం విన్నారు, ఆయన్ని అడిగాం మేము, నెక్స్ట్ ఈ శివాలయానికి వెళ్దాం అనుకుంటున్నామండి, ఎంత దూరం ఎలా వెళ్ళాలని అడిగితే ఈయన అప్పుడు పాపం నేను ముందు మీకు చూపిస్తూ ఉంటానండి దారి, నన్ను ఫాలో అయిపోయి వచ్చేయండి అని మా కోసం పని కట్టుకుని ఆ ఊరు వచ్చారండి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు చాలా బిజీగా ఉంటున్నట్టే ఫీల్ అవుతున్నారు. పక్క వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఎవరికి అంత టైం ఉండట్లేదు. నిజం చెప్పాలంటే మన పనులు మనం చేసుకోవడానికే టైం లేనంత బిజీగా మనం ఫీల్ అవుతున్న ఈ టైంలో ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారని అనిపించింది. ఈయన మా కోసం పాపం మా ముందు అలాగ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి మధ్య మధ్యలో మళ్ళీ వెనక్కి చూసుకుంటూ ఉండేవారు, మేము వస్తున్నామా లేదా, కరెక్ట్గా ఫాలో అవుతున్నామా, రూట్ ఏమైనా మిస్ అయ్యామా అని. అలాగా ఈయన మమ్మల్ని ఆ టెంపుల్ దాకా తీసుకెళ్లారనమాట. ఈయన ఒక్కరనే కాదండి, ఇలా ఎక్కడ అడ్రస్ అడిగినా సరే చాలా బాగా రెస్పాండ్ అయ్యేవారు అందరూను. అందరినీ వీడియోలు తీసి మీకు నేను చూపించలేను కాబట్టి ఒకటి రెండు వీడియోలు తీయడానికి కుదిరినవి తీశారనమాట. అంత బాగా సపోర్ట్ చేశారు. ఇంకా మన విలేజెస్లో హెల్పింగ్ నేచర్ ఇవన్నీ ఇంకా మిగిలే ఉన్నాయండి. ఈ ఆలయాలన్నీ కూడా ఒకే చోట ఇంచుమించు దగ్గర దగ్గరగానే ఉంటాయండి, మరీ ఎక్కువ దూరం ఉండదు. కొన్ని కొన్ని అయితే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయన్నమాట. ఈ శివల గుడిగళ్ళ బాగా కూడా ఇవి రెండు బాగా దగ్గర దగ్గరగా ఉండే శివాలయాలే. రెండు శివాలయాలు కూడా చాలా బాగుంటాయండి.
మేము పుట్టి పెరిగిందంతా కూడా ఎక్కువ పల్లెటూరులే అండి. మా ఎడ్యుకేషన్ అన్నీ కూడా విలేజెస్లోనే అయింది. బహుశా అందుకేమో విలేజెస్తో నేను ఎక్కువ కనెక్ట్ అవుతాను. చాలా చాలా ఇష్టం అనమాట పల్లెటూరులో ప్రయాణం చేయడం అన్నా, పల్లెటూరు వాళ్ళతో స్పెండ్ చేయడం అన్నా నేను చాలా లైక్ చేస్తాను.
గుడిగళ్ళ బాగా శివాలయం దగ్గరికి వచ్చేసామండి. ఆయన బండి దిగి మనకి ఆగి చెప్తున్నారనమాట, ఈ పక్కనే ఉందండి శివాలయానికి, ఇటు నుంచి ఇలా వెళ్ళిపోండి అని చూపిస్తున్నారనమాట.
ఇది పినపళ్ళ విలేజ్ అనమాట అండి. మేము ఈ పెద్ద ఆయన్ని సెంటర్లో అడ్రస్ అడిగాం అనమాట. అడ్రస్ అడిగితే చెప్పారు, కాకపోతే మీకు క్లియర్గా అర్థమవుదమ్మా, నేను వచ్చి చూపిస్తాను రండి అని మా ముందు సైకిల్ తొక్కుకు వెళ్తున్నారనమాట. చాలా దూరం నుంచే ఈయన వస్తున్నారు. నేను కొంచెం దగ్గరికి వచ్చాక స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడం. పాపం బండి మీద రావడం అంటే వేరే అండి, నా సైకిల్ తొక్కుని ఆ వయసులో కొంచెం ఎండ టైం అది, మా కోసం గుడి దాకా వచ్చి దారి చూపించడం నాకు ఎందుకో చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది అనమాట. అందుకని ఇది కూడా చిన్న వీడియో తీసి నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఆయన ఎంత పెద్ద ఆయన, కానీ ఎంత పేషెన్స్తో ఆయన ఉన్నారో చూడండి. మా జర్నీలో కొన్ని వీడియోస్ చూపించాను కదండి. ఇప్పుడు మేము జాలీగా గడిపిన కొన్ని మూమెంట్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ లొకేషన్ వచ్చేసి పసలపూడి బ్రిడ్జ్ దగ్గర అనమాట అండి. చాలా అయితే చాలా బాగుంటుంది లొకేషను. చిన్న పంట కాలువ, పక్కన కొంచెం పెద్ద కాలువ, ఆ గట్ల మీద కొబ్బరి చెట్లు, పంట పొలాలు, ఇంకొక పక్కన మామిడి చెట్లు, పొగ మంచు. ఇప్పుడు టైం తొమ్మిది అయిందండి, తొమ్మిది తొమ్మిదిన్నర అనమాట. ఆ రోజైతే ఇంచుమించు ఇప్పటి వరకు కూడా సన్ రైజ్ అవ్వలేదు, అంత బాగుంది అట ఆ రోజున. మేము చిన్నప్పుడు ఇలాగా దాటుకుని వెళ్ళడం మాకు అలవాటు ఉందండి. నేను ఇప్పుడు కూడా ఈజీగా దాటేయగలనేమో అని ఊహించుకున్నాను. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి చాలా భయం వేసేది, ఎందుకో నాకు తల తిరిగినట్టు అనిపించేది. అక్కడ వాటర్ బాగా ఫ్లోటింగ్ ఉందన్నమాట, భయం వేసింది. చాలాసార్లు వెనక్కి ముందుకి తిరిగి దాటుతామా అని అనుకునేదాన్ని, కానీ భయం వేసి వెనక్కి వచ్చేసాము. చాలా ఎక్కువ టైం స్పెండ్ చేసామండి ఇక్కడ. స్పెండ్ చేసి ఫొటోస్ అవి తీయించుకున్నాము.
చాలా బాగుంది. ఈ ఊర్లో చాలా సినిమాలు కూడా ఏమో షూటింగ్స్ అయ్యాయని అంటారండి, కానీ పర్టికులర్గా ఏ సినిమాలు అయ్యాయో నాకు తెలియదు. పెద్ద వంశీ గారి ద్వారానే నాకు ఈ పసలపూడి గురించి తెలుసు అనమాట. మిగిలిన వాళ్ళందరూ చాలా ఈజీగా క్రాస్ చేశారనమాట అండి. అది నాకైతే కొంచెం వాటర్ ఫోబియా కూడా ఉంది, చెప్పకపోవడమే. నేను బీచ్కి అది వెళ్ళినా వాటర్లోకి అసలు దిగను, అది గట్టు దగ్గర కూర్చునే నేను వాటర్ని ఎంజాయ్ చేస్తాను తప్ప ఇలా దాటను. చిన్నప్పుడైతే చాలా ఇష్టం వాటర్ అన్నా, ఇలా ఇలా క్రాస్ చేసి వెళ్ళడం అన్నా చిన్నప్పుడు ఇష్టం. ఎందుకో పెద్ద అయ్యే కొద్దీ నాకు నాకు తెలియకుండానే ఒక ఫోబియాలా వచ్చింది, వాటర్ ఫోబియా అనమాట. నాకు కొంచెం సిగ్గా అనిపించింది, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు నేను వెళ్ళలేదని కొంచెం ఫీల్ అయ్యి ట్రై చేశాను, కానీ ఇంకా అవ్వలేదన్నమాట నా వల్ల. ఆ రోజు రోడ్డు కూడా చూడండి ఎంత ఖాళీగా ఉందో, మేము ఫోటోషూట్ తీసుకోవడం కోసం ఉన్నట్టు అంత ఖాళీ ఉందన్నమాట. మంచు వలన జనం కూడా ఎవరు బయటకు రాలేదండి, అంత పొగమంచు ఎక్కువ పడింది కదా, పెద్ద జనాలు లేరు. సరదాగా రోడ్డు మీద కూడా కాసేపు మేము అలా తిరిగాము. మన ఊర్లో, మన సొంత ఊర్లో మనం ఫ్రీగా ఎంజాయ్ చేయలేం కదా, ఎలాగైనా బయటికి వెళ్ళినప్పుడు మనం ఎవరో తెలియదు కాబట్టి ఇలాంటి చోట కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వచ్చు కదా. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా మేము అక్కడే చేసామండి. నేను ఆ రోజు నిమ్మకాయ పులిహోర చేశాను, పిండి పులిహోర అంటారు కదా అదనమాట. ఆ క్లైమేట్కి అక్కడ ఆ లొకేషన్లో నిమ్మకాయ పులిహోర, పిండి పులిహోర అదిరిపోయిందనమాట, మాటల్లో చెప్పలేం ఎక్స్పీరియన్స్ని. అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి అప్పుడు టెంపుల్స్ చూడడానికి వెళ్ళామండి. ఆ రోజు మేము టిఫిన్ తినేసే దర్శనానికి వెళ్ళాము. ఈ జర్నీలో మేము టిఫిన్ తినకుండా దర్శనం చేసుకోవాలి అలాగా నియమాలు ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే ఎక్కువసేపు ఎక్కువ గుళ్ళు తిరిగేవాళ్ళం కాబట్టి ముందు బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసి అప్పుడే టెంపుల్స్కి అది వెళ్ళేవాళ్ళం. ఎప్పుడో ఒకసారి ఎంటీ స్టమక్తో అలాంటి దర్శనాలు చేసుకున్నాం తప్ప వీలైనంత వరకు ఏదో తినేసే వెళ్తే కొంచెం మనం కూడా ప్లెజెంట్గా ఉంటాం కదా అని. ఈ లొకేషన్ వచ్చేసి శీల శివాలయానికి వెళ్ళే దారి అనుకుంటానండి, నాకు సరిగ్గా గుర్తులేదు. కాకపోతే ఇక్కడ పొలం దగ్గర ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ చూడడానికి వెళ్ళి సరదాగా కాసేపు అలాగా పంట పొలాల మధ్యన తిరుగుదామని నేను దిగానమాట. మాకు చిన్నప్పుడు అలవాటు ఉందండి ఇలాగా పంట పొలాల్లో అది ఆ గట్ల మీద అది నడుచుకుంటూ వెళ్ళడం అదిని. ఒకసారి ఆ రోజులు గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది కదా అని కాసేపు అక్కడ స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ అవి తీయించుకున్నాము. థంబ్నైల్స్ పెట్టడానికి ఫొటోస్ కావాలి కదా అని కొన్ని తీసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా చాలా బాగా టైం స్పెండ్ చేసాం మేము. మా జర్నీ అలా ఆడుతూ పాడుతూ చేసేవాళ్ళం అనమాట అండి, అందుకని అసలు అలసట తెలియలేదు. ఈ లొకేషన్ వచ్చేసి కోనసీమ గుడికి వెళ్ళే దారిలో లొకేషన్ అండి ఇది. రోడ్డు గట్టు మీద ఉంటుంది అనమాట, ఎత్తుగా గట్టు మీద ఉంటుంది. గట్టు పక్కన ఉన్న ఆవు దూడను నేను ఆవు దూడతో ఫోటో తీయించుకుందామని దిగాను అక్కడ. అసలు నా దగ్గర కూడా రానలేదు ఆవు దూడ, ఆ కోరిక తీరలేదు. కానీ కాసేపు ఆవు దూడతో ఆడుకున్నట్టు అయిందనమాట. మీకు చాలామందికి డౌట్ రావచ్చండి, నేను ప్రతి వీడియోలో కూడా ధ్వజస్తంభం ఉంది, చండీశ్వరుడు ఉన్నాడు అవన్నీ చెప్తూ ఉండేదాన్ని కదా, ఏంటి వీడు చెప్తుంది అని అనుకుంటారు, బోరింగ్గా కూడా అనిపించవచ్చు.
ఎందుకంటే నేను అది ఒక శివుడి యొక్క హోమ్ టూర్లో ఫీల్ అయ్యానండి. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లు చూపించుకుని మా ఇంట్లో ఇది ఉంది అది ఉంది అని ప్రతిదీ చూపిస్తున్నారు కదా. మనకు శివాలయాన్ని షూట్ చేసినప్పుడు ఆలయంలో ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపించాలి. శివాలయం అంటే శివుడి యొక్క హోమ్ కదా. ఆయన హోమ్ టూర్ చేసినప్పుడు అన్నీ చూపించలేకపోయినా కనీసం అక్కడ ఏమున్నాయో అన్నీ చెప్దాము. అలాగే ఆయన ఈవెంట్స్ కూడా, ఆ గుళ్ళో జరిగే ఈవెంట్స్ కూడా అన్నీ చెప్పాలి కదా అన్నట్టు ప్రజెంట్ చేశాను తప్ప మీకు బోర్ కొట్టించడానికైతే మాత్రం కాదు. ఇవన్నీ మా ఈ శివాలయాల జర్నీలో కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అనమాట. నేనైతే ఈ శివాలయాల వీడియోలు ఏవి కూడా ఎలాంటి లాభాపేక్ష ఆశించకుండా వ్యూస్ కోసం కానీ సబ్స్క్రైబర్స్ కోసం కానీ యూట్యూబ్ నుంచి వచ్చే మనీ కోసం నేను అస్సలు తెలియదండి. ఎక్కువ మందికి తెలియచేయాలని ఓన్లీ ఒక కాన్సెప్టే నేను మనసులో పెట్టుకున్నాను. అందుకనే ప్రతిరోజు నాకు ఎలా వీలైతే అలాగా నాకు వచ్చినట్లుగా నేను ప్రజెంట్ చేసుకుంటూ డైలీ వీడియోస్ అప్లోడ్ చేసేసాను అనమాట. మీరు కూడా ఈ నూట పదహారు శివాలయాలు కూడా చాలా ఈజీగా దర్శనం చేసుకోవచ్చండి. అన్ని వీడియోస్కి కింద డిస్క్రిప్షన్లో నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పెట్టాను కాబట్టి మీరు ఓన్ వెహికల్లో కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు.
వీటిని మా ప్రయాణంలో పదనిసలు అనొచ్చు, జర్నీలో జాలీగా అనొచ్చు. నిజంగా తమ్మనేల్కి ఏం పెట్టాలో టైటిల్ ఏం పెట్టాలో కూడా నాకు తెలియట్లేదండి. కాకపోతే నా ఎక్స్పీరియన్స్, నా మెమరీస్ మీతో షేర్ చేయాలని అన్నీ ఒక వీడియోగా తయారు చేసి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరి వీడియోలో కలుసుకుందాం. నమస్తే.